హాయ్ అండి, welcome to my channel Pavani's reels. ఈరోజు వీడియోలో madhya pradesh లోని amarkantak లో ఉన్న పాతాళేశ్వర్ టెంపుల్ విశేషాలని చూద్దాము. ఈ సంవత్సరం జరిగిన నర్మదా నది పుష్కర స్నానాలకు వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ని మేము విజిట్ చేశాము. ఈ పాతాళేశ్వర్ టెంపుల్ నర్మదా నది ఒడ్డున ఉంది. ఈ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి మనకి ఎంట్రీ ఫీజు ఉంటుంది. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఎంట్రీ ఉంటుంది. నర్మదా నది ఒడ్డున ఉన్న ఈ పాతాళేశ్వర్ దేవాలయం శివునికి అంకితం చేయబడిన కేదారేశ్వర దేవాలయం అని పిలువబడేది. ఈ దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం, వాస్తుశిల్పానికి మంచి ఉదాహరణ. ఈ ఆలయం పురాతన స్మారక చిహ్నాలు మరియు పురావస్తు ప్రదేశాల వల్ల జాతీయ ప్రాముఖ్యత ఉన్న లిస్టులో ఉంది. ఆలయం యొక్క గర్భగుడి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది, అందుకే పాతాళేశ్వర్గా పేరు వచ్చింది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న శివలింగంపై జలాభిషేకం చేస్తే పాతాళానికి చేరుకుంటుందని సాధారణ ఊహ. ప్రస్తుతం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న గర్భగుడి మాత్రమే మనుగడలో ఉంది. ఆలయాల చుట్టూ శిథిలమైన శిల్పాలు ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది పాతాళేశ్వర్ కుండ్. ప్రతి సంవత్సరం శివరాత్రికి ఈ టెంపుల్కి 15 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. ఈ పాతాళేశ్వర్ టెంపుల్ లోపలికి ఎంట్రీ అయిన తర్వాత అంతా ఇలా పార్కుల్లాగా ప్రాచీన దేవాలయాలతో ఉంది. మేము అలా వాక్ చేసుకుంటూ పరిసరాలు ఇంకా టెంపుల్ని చూసేసాము. పాతాళేశ్వరుని దర్శనం కూడా చేసుకున్నాము. ఫ్రెండ్స్, ఇదండి మేము విజిట్ చేసిన పాతాళేశ్వర్ టెంపుల్ విశేషాలు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.